అందరికీ నమస్కారం. నా పేరు గిరిధర్ అండి. నేను the కాకినాడ డ్రగ్ ట్రేడర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నా యొక్క కార్యకలాపాలని నిర్వహిస్తున్నాను. అలాగే ఈ నెల 14వ తారీఖున వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఈ నెల 16వ తారీఖు ఆదివారం మేము మా డిస్ట్రిక్ట్ డ్రగ్ ట్రేడర్స్ అసోసియేషన్ ద్వారా మేము blood camp నిర్వహించడం జరుగుతుంది. అది కాకినాడ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ function హాల్లో నిర్వహిస్తున్నాము. సో దీనికి అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇందులోనే భాగంగా బ్లడ్ డొనేట్, ఒక్కళ్ళు బ్లడ్ డొనేట్ చేస్తే ఆ బ్లడ్తో ముగ్గురు ప్రాణాలని నిలబెట్టచ్చు. సో ఈ యొక్క సేవా దృక్పథంతో ఇదేమి స్వలాభం ఆశించి కానీ, ఏ విధమైన కమర్షియల్ పాయింట్స్ ఆఫ్ వ్యూ లేకుండా ఒక సర్వీస్ మోటివ్తో మా యొక్క అసోసియేషన్ దీన్ని ముందుకు తీసుకెళ్తుంది ఈ కార్యక్రమాన్ని. సో ప్రజలందరూ కూడా నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా ఎదరికొచ్చి బ్లడ్ డొనేట్ చేసి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.